పులివెందులతో పాటు పరిసర ప్రాంత వాసులకు చేపలు రొయ్యలు ఇది నిజంగా పులివెందల్లో ఏ పొద్దు అనుకోలేదు పులివెందల్లో చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవరా కూడా ఊహించిండం పిఠాపురాన్ని మోడల్ నియోజకవర్గంగా చూసి పెడతాను ఏదైతే నా మనసులో ఒక రాష్ట్రాన్ని ఇలా తీసుకురావాలని ఒక ఆకాంక్ష అయితే ఉందో నాకు ఆ మోడల్ నేను పిఠాపురానికి సంపూర్ణంగా తీసుకొచ్చేస్తాను జాబ్ మేళా జాబ్ క్యాలెండర్సు ఒకసారి ప్రభుత్వాలు కూడా అవసరం లేదు నేను కూర్చోబెట్టి నా ఇష్టమైన నా అభిమానులు నా పారిశ్రామిక చాలామంది ఉన్నారు నా పారిశ్రామికవేత్తలను తీసుకొచ్చి ఇక్కడ మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలంటే జాబ్ మేళా పెట్టి ఇచ్చేస్తాను పోనీ వారికి తగ్గ స్కిల్స్ లేవు డె మాకు స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే నేను ఒక ఐదు నెలలు నేను నా ట్రస్ట్ తరఫున నేను డెవలప్ చేస్తున్నా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పిఠాపురంలో రైతుని కన్నీరు పెట్టనే ఉన్నా సెరీకల్చర్ రైతు కోరుకుంది ఒకటే రోజున నేను వచ్చినప్పుడు సెరికల్చర్ సెరీకల్చర్ రైతు కోరుకుంది మాకు ఇక్కడ పట్టు మార్కెట్ కావాలని అది నేను చేసి పెడతాను ప్రత్యేకించి దృష్టి పెడతాను ఉప్పాడ చీరలు కానీ ఉప్పాడ చీరకి ఏదైతే ప్రపంచ ప్రసిద్ధి ఉందో దానికి ప్రత్యేకమైన మార్కెటింగ్ సదుపాయాలు తీసుకొస్తారు